కొంతమంది తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఎలా చేస్తారంటే చాలా భయంకరంగానండి. అంటే ఆ పిల్లలు జడిసిపోతుంటారు. ఏంటి చిన్న పిల్లలు ఇంత వయసు ఓ రమ్మల్ని వేసుకుని పడిపోతారు నోరుని. ఆ పిల్లల వయసు ఏంటి, వాళ్ళు వణికిపోతుంటారు లాగా. కొంతమంది పిట్టలు ఆరిపోయినట్టు ఆరిపోతుంటారు చిన్నపిల్లలు. కారణం ఏంటి తెలుసా? ఇలా తినడం తప్పే, తినకపోవడం తప్పే, మాట్లాడడం తప్పే, మాట్లాడవల్ల మాట్లాడితే తప్పే, మాట్లాడకపోతే తప్పే, చుట్టాలు ఎందుకు వెళ్తే తప్పు, చుట్టాలు వెళ్తే తప్పు. ఎంత దారుణంగా టార్చర్ చేస్తుంటారు కొంతమంది పేరెంట్స్ అండి. వాళ్ళు అలా ఆయన మీద కోపం ఉందనుకోండి, పిల్లల మీద చూపించేస్తారు. అలా అలా ఆవిడ మీద కోపం ఉందనుకోండి, పిల్లల మీద చూపిస్తారు. అలా ఆవిడ బాగా అదే ఆయన అలా ఆయన మొత్తానికి బాధ పెట్టేస్తారు అనమాట. ఇంకేం అనలేక ఎన్నిసార్లు చెప్పాలి నీకు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు అది ఎవరికి అలా ఆయనకి అనమాట. రే నీకు ఎన్నిసార్లు చెప్పాలి అక్కడికి వెళ్ళొద్దని. ఆ మాట చెప్పలేక ఇక్కడ ఎన్నిసార్లు చెప్పాలి నీకు అంటే ఇంకెలాగైతే పట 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 కూడా వస్తుంది. అంటే అలా ఆయన కొడుతున్నది ఫీలింగ్ అనమాట. అక్కడ ఎవర్రా పిల్లలు బాబు. ఇది జరుగుతుందండి, చాలా దారుణం. ఈ పిల్లలు ఎలా అయిపోతారంటే మానసికంగా రోగులైపోతారండి వాళ్ళు. నీకు తొంభై ఆరో తొంభై ఏడో రావాలనుకున్నాను, ఆ ఎనభై తొమ్మిదో లేకపోతే ఎనభయో వచ్చేయండి. ఎనభై వచ్చిన తర్వాత ఇంకా చూడండి టన్ టర టన్ టర టన్ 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 అన్నట్టు చూడండి, పూనకం వచ్చినట్లు ఎన్ని మార్కులు రావాలి నీకు, ఎన్ని వచ్చాయి, ఎందుకు వచ్చాయి, అయ్యా బాబా చాలా దారుణం అండి. పిల్లల్ని పిల్లల్లా ట్రీట్ చేయట్లే. తీరా వాళ్ళకి జరగకూడదు జరిగిపోయిన తర్వాత నేనేనండి నేనేనండి అంటున్నారు. నాకు తెలియదండి. నీకు తెలీదా?